హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో తమ్మునే చూసే ఉంటారు, ఈ పాటికే అర్థమై ఉంటుంది మీకు ఈరోజు వీడియో ఏంటనేది. అసలు మనకి జాబ్ వచ్చిన తర్వాత మన లైఫ్ మన చేతిలో లేకుండా అయిపోద్ది. అసలు నిజంగా చెప్తున్నాను, మనం జాబ్ రావాలని ఎంత ఎంత హోప్తో కష్టపడి చదవడం ఇవన్నీ చేయడం చేస్తామా, జాబ్ వచ్చిన తర్వాత మన లైఫ్ మన ఇంకా మన చేతిలో లేనట్టే. సాక్రిఫైజ్లు, కాంప్రమైజ్లు ఇవే ఉంటాయి. మనకి జాబ్ రాకముందు వరకు ఎట్లా అంటే మనకి నచ్చింది కొనుక్కోవడము, పేరెంట్స్ కాడికి కొనుక్కోవడము, లేకపోతే ఇంకేదో ఒక హస్బెండ్ కాడికి కొనుక్కోవడం, ఏదో ఒక సంథింగ్ ఉంటుంది. కానీ జాబ్ వచ్చిన తర్వాత ఎంత రెస్పాన్సిబిలిటీ పెరుగుతాయి అంటే అసలు మెంటల్ టెన్షను, రెస్పాన్సిబిలిటీలు ఇవన్నీ నాకు ప్రజెంట్ ఇప్పుడు నేను ఫేస్ చేస్తాను. అవి అసలు ఒక్కొక్కసారి నా గుండె బరువు ఎక్కువైపోయి లేకపోతే అసలు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేయలేకపోతున్నాను అన్నట్టు అయిపోద్ది. నాకు అర్థం కావట్లేదు అసలు. అనుకుంటారు చాలామంది జాబ్ వచ్చిన తర్వాత వీళ్ళ లైఫ్ బాగుందిలే, అక్కడ మంచిగా ఉన్నారు, హ్యాపీగా దూరంగా ఉన్నారు, అందరికీ మంచిగా అని అట్లా అనుకుంటారు అందరూ. కాకపోతే మనం అన్ని జాబుల్లోతో కంపేర్ చేసుకుంటే ఫోర్స్లోకి వచ్చామంటే మాత్రం కంపల్సరీగా పేరెంట్స్ సపోర్ట్ అనేది పక్కాగా ఉండాలి. ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎంత అవసరం అంటే నాకు ఇక్కడికి వచ్చినాకే అర్థమైంది. అసలు నాకు తెలీదు చిన్నప్పటి నుంచి ఏంటంటే మా అమ్మ నాన్న పెంపకంలో మేము పెరగకపోయినా సరే మా తాతయ్య ఉన్నంత వరకు మాకు మంచిగా, మా పిన్ని మా మాయల వగ మంచిగా జరిగిపోయింది అట్లా పెళ్ళైనంత వరకు ఉన్న. ఆఫ్టర్ మ్యారేజ్ జాబ్ వచ్చిన తర్వాత ఇంకా స్ట్రగుల్స్ అనమాట. అసలు ఎందుకో తెలీదు, మెంటల్ టెన్షన్ అనమాట. మనల్ని పెంచిన వాళ్ళని అంటే ఎవరికి ఏం చేయలేకపోతున్నానా నేను, నన్ను చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచారు వాళ్ళు, వాళ్ళకేం చేయలేకపోతున్నానా లే నేను అని, లేకపోతే మా చెల్లి ఉంది నాకు దానికి సపోర్టివ్గా ఉండాలి, అట్లా రకరకాల ఆలోచనలు. దాంతోపాటుగా మెయిన్ మన ఫ్యామిలీ ఒకటి ఏర్పడుతుంది. పెళ్ళైన తర్వాత పిల్లలు, దాని తర్వాత ఇంకా అవన్నీ మనకు తెలిసినవే. పిల్లలు పుట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఇంకా మనం వేరే వాళ్ళని చూడడానికి కూడా మనకు అవకాశం లేకపోద్ది, అట్లా అయిపోద్ది మన సిచ్యువేషను. సేమ్ నాకు కూడా అట్లనే అవుతుంది. ఫస్ట్ బా బాబు పుట్టాడు, బాబు పుట్టిన తర్వాత కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నేను అంటే అందరినీ చూడలేకపోయినా కనీసం మా చెల్లికి చూడాలంటే నాకు వీలైనంత ఏదైనా చెయ్యాలి అని అనిపిస్తుంది కదా ఎవరికైనా. ఇప్పుడు అక్క చెల్లెలు అన్నాక అన్నదమ్ములు అన్నాక ఒకరు జాబ్ చేస్తాను అంటే కొంచెం వాళ్ళకి ఏదైనా చేసి పెడదాము అన్నట్టు అనిపిస్తుంది, అంతే తప్ప మనం అంత పూర్తిగా అయితే చూసుకోలేము. మన ఫ్యామిలీ, మన కష్టాలు, మన సుఖాలు ఇవే అయి ఇవే అయిపోతాయి అన్నమాట. ఇంకా అంతకుమించి ఇప్పుడు ట్రాన్స్ఫర్ వచ్చింది కానీ ఎంత టెన్షన్ ఉందంటే నాకు బుర్ర పాడైపోతుంది, అసలు అర్థం కావట్లేదు ఏం చెయ్యాలరా బాబు అని. ప్రజెంట్ నెక్స్ట్ జైష్వాల్ కూడా సిచ్యువేషన్, వాడు కొంచెం మనిషి అందరిలాగా ఉంటే బాగుండే, నాకు కూడా హ్యాపీగా ఉన్నాను. వాడు కొంచెం డీలా మనిషి, దానికి తోడుగా నేను ఇప్పుడు ప్రజెంట్ కన్సీవ్, ఇవన్నీ నాకు అసలు బుర్ర, నాకు డెలివరీ టైంలో ఎలా ఉంటుంది, అప్పుడు ఎవరు హెల్ప్ చేస్తారు అన్నట్టు అయిపోతుంది నాకు మనసుకు ఒక్కొక్కసారి. అప్పుడు ఎవరైనా నాకు సపోర్టివ్గా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటుంటే మళ్ళీ తొక్కలాగా ఈ మధ్యలో ట్రాన్స్ఫర్ ఒకటి వచ్చింది నా ప్రాణాల మీదకి. ఏంటివన్నీ నా అసలు నేను జాబ్ రాకముందే చాలా హ్యాపీగా ఉండేదాన్ని. మా ఆయనకు వచ్చిన పదివేలతోనో పదిహేను వేలతోనో హ్యాపీగా బతికేవారమ్మా ఇద్దరు మనం మంచిగా. ఇప్పుడు మనకు వచ్చిన శాలరీస్కి ఇక్కడ మనం ఇంత దూరం వచ్చి మనం జాబ్ చేస్తున్నామంటే మనకు వచ్చిన శాలరీస్ తక్కువే. ఇంత దూరం వచ్చి జాబ్ చేసిన తర్వాత పదివేలు పదిహేను వేలు మిగలకపోతే మనం ఇక్కడ ఉండి జాబ్ చేసడం కూడా వేస్ట్. సిచ్యువేషన్ ఎలా ఉందంటే డబ్బులు సరిపోవు అలా అని చెప్పేసి జాబ్ మానేసి వెళ్ళిపోలేము, అట్లా అయిపోయిందనమాట. కానీ తప్పదు, ఏదో ఒక విధంగా అలా లీడ్ చేస్తూ ఉండాలి. అసలు ఈ మధ్యనైతే మరీ మెంటల్ స్టై మెంటల్ స్ట్రగుల్ అనమాట, ఇంతంత కాదు అసలు అర్థమే అవ్వలే. ఆ వీడియోస్ కూడా పెట్టడానికి అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. మెయిన్ నా ప్రాబ్లమ్సే బోల్డ్, నా తలకి అవే అర్థం కావట్లేదు. ఎవరికి అడుగుదామా, ఏం చేద్దాము, ఎట్లా చేయాలి, ఏమి ఏంటి, అవే నాకు చాలా తినేస్తుంది అనమాట నా మైండ్ని. ఇంకా దానితో పాటుగా ప్రజెంట్ సెవెంత్ మంత్ అయిపోతుంది. ఈ టైంలో నేను అసలు ఎక్కువ ఇదవ్వకూడదు, కాకపోతే చెప్తున్నాను కదా, మనం జాబ్ చేసినప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ మన ఫే దీని మీదకి వస్తాయి. ఎవరైతే జాబ్ చేస్తున్నారో, ఇప్పుడు ప్రజెంట్ నేను చేస్తాను కాబట్టి అవన్నీ నేను పడాలి. ఎందుకంటే మన ఫ్యామిలీని ఇక్కడ తెచ్చిపెట్టాం కాబట్టి మన ఫ్యామిలీ కనుక ఏదైనా సంథింగ్ ఏదైనా సరే మనం పడాలి కంపల్సరీగా. ఎందుకంటే ఇంత దూరం నన్ను నమ్ముకుని నా ఫ్యామిలీ ఇక్కడికి వచ్చింది కాబట్టి వాళ్ళని చూసుకునే రెస్పాన్సిబిలిటీ నాకు ఉంది. ఈ మధ్యన అయితే అసలు ఇప్పుడు మధ్యాహ్నం అయితే ఇంకా నేను ఏడ్చేసాను అనమాట, అర్థం కాక నాకు అసలు బ్రీతింగ్ అందట్లేదు అనమాట. అసలు ఏం చెయ్యాలా అన్నట్టు అయిపోయి ఇంకా అంద అసలు అర్థం కాక ఇంకా ఏడ్చేసాను నేను. ఏడ్చిస్తే మా ఆయన ఏదో ఒకటి అవుతుందిలే వదిలే అట్లా అనేసి అట్లా అంటున్నాడు. కానీ అది అది నేను దాన్ని తీసుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఏంట్రా బాబు ఇప్పుడు ఆ బాధలు ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి అన్నట్టుగా అయిపోతుంది. ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్కి నా డెలివరీ ఎలాగవుతుంది, సేఫ్ డెలివరీ అవ్వాలి, బేబీ హెల్తీగా ఉండాలని నేను ఆలోచించగలను, అంతే ఆలోచించాలి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ దానితో పాటుగా ఫ్యామిలీ గురించి అని ఇవి అవి ఇవి నా బుర్ర పాడైపోతుంది అనమాట, అసలు అర్థం కాలే. ఇంకా అట్లా ఉంటుంది అనమాట. జాబ్ రాకమున్నంత వరకు మంచిగా వచ్చిన పదివేలు పదిహేను వేలతోనే మన మన అంటే మన ప్రాంతంలో బతుకుతాం కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ నార్త్లో ఇప్పుడు జాబ్ వచ్చిన తర్వాత ఈనంటల్లా తిరగడము ఇవన్నీ నా అసలు అది జాబ్ చేసేవాడికి వాళ్ళు ఫేస్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందరూ సింపుల్గా జాబ్ వచ్చింది కదా ఇంకా హ్యాపీగా ఉంటారులే వీళ్ళు, అక్కడ ఫ్యామిలీని వదిలేసి మంచిగా ఉన్నారు అట్లా ఇట్లా అని అనుకుంటుంటారు రకరకాలుగా ఊరు వెళ్ళేసరికి. కానీ నిజం చెప్తున్నా, ఈ రోజుకి నా చేతులతో నేను నా కోసం ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది జాబ్ వచ్చి, నాకు ఒక చీర కొనుక్కోలేదు నా చేతులతో నేను. అంటే ఎవరికైనా తీయమని డబ్బులు కూడా ఇవ్వలేదు అట్లా. నేను అసలు నాకంటూ ఏం కొనుక్కోలేకపోతున్నాను అంటే పర్సనల్గా.
లేక బాబు బాబు పుట్టిన తర్వాత ఆడి కోసమో, లేకపోతే మా హస్బెండ్ కూడా నాకు మా హస్బెండ్ కూడా ఏం తీసుకోలేకపోవడం అలా చే అలా నయా బలవంతం మీద ఎప్పుడైనా ఎదవుతారు తప్ప తను కూడా పెద్దగా పండగలని ఏమి అటెండ్ అవ్వలేము, ఏమి చేయలేము, అసలు ఎందుకు వచ్చాం రా బాబు ఈ జాబ్లోకి అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. నాకు ఎందుకు ఈ జాబ్ వచ్చిందిరా బాబు, హ్యాపీగా ఇంకొంచెం కష్టపడితే మంచి జాబ్ వద్దును, అనవసరంగా కొన్ని కొన్ని జాబ్స్ నాకు మిస్ అయిపోయినాయి, అవి దగ్గరలో పోయినాయి అనమాట. అట్లా కొంచెం కష్టపడితే నాకు ఈ జాబ్ కాకుండా వేరే జాబ్ వద్దునేమో. ఫోర్స్లోకి మాత్రం అమ్మాయిలు వచ్చామంటే కంపల్సరీగా ఫ్యామిలీ సపోర్ట్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండాలి. మెయిన్ అది నాకు లేదు కొంచెం, ఆ మెయిన్ అది లేకపోవడం వల్ల నాకు అసలు ఈ బాధలే నిన్న, లేకపోతే హ్యాపీగా ఏదో ఒకటి అవును ఎందుకు వచ్చాను ఈ జాబ్కి అని ఇప్పుడు అనిపిస్తుంది నాకు, నిజంగా చెప్తున్నాను. ఎట్లేదు టెన్షను, ఇంటి దగ్గర ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకున్న పానీపూరి బండి పెట్టుకుని హ్యాపీగా బతుకుతున్నారు ఈ రోజుల్లోన. మన సైడు మనం సౌత్ సౌత్లో ఏది పెట్టుకుని ఏదైనా సింపుల్గా బతికి వచ్చు అనమాట. అంటే ఒక చిన్న వ్యాపారం చేసుకునైనా మనం బతకడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. కానీ ఈ జాబ్లోకి వచ్చిన తర్వాత వెళ్ళలేము, చేయలేము అన్నట్టు అయిపోద్ది అనమాట. ఫెసిలిటీస్ ఎన్ని ఉన్నా ఫెసిలిటీస్ ఉన్నాయి అలా అని చెప్పేసి మరీ ఫెసిలిటీస్ ఏంటి కాదు, మనం కష్టపడిన దానికి మనకి ఇస్తున్నాడు అంతే తప్ప మనకి ఏది ఇచ్చేసి గవర్నమెంట్. కాకపోతే వచ్చిన తర్వాత ఎంత కష్టపడి జాబ్ సంపాదించుకున్న తర్వాత వదిలి వెళ్ళలేము. అసలు ఈ జాబుల కోసం ఇప్పటికీ కూడా నా ఎంతమంది కామెంట్ చేస్తారు, అక్క ఇలా మార్క్స్ వచ్చాయి అలాగే ఇలాగని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఎవరి సిచ్యువేషన్ వాళ్ళది, నా సిచ్యువేషన్కి నేను ఈ జాబ్కి వచ్చాను, నాకు ఇంకా ఛాన్స్ లేదు, నా పరిస్థితి నాకు అలా ఉంది కాబట్టి నేను జాబ్కి వచ్చాను. అట్ట ఏదైనా సరే మనం డెసిషన్ తీసుకున్నప్పుడు మాత్రం మంచిగా ఎవరైతే అందులో ఉన్నారో వాళ్ళని ఎక్స్పీరియన్స్ని వాళ్ళ అనుభవాన్ని తెలుసుకొని మనం రావడం అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ నిజమని నేను నమ్ముతున్నాను ప్రజెంట్. సో అది ఇంకా నెక్స్ట్ ఒక వీడియో పెడతాను చూడండి, వాళ్ళు దానికి కూడా సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసినంత వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much.